ఓం నమః శివాయ. శివ సహస్రనామ స్తోత్ర పారాయణలో భాగంగా ఈరోజు పద్దెనిమిదవ స్తోత్రం. గజః దైత్యః కాలో లోకధాతా గుణాకరః సింహశార్దూలరూపశ్చ ఆర్ద్రచర్మాంబరావృతః. గజః గజాసురుడిని సంహరించినటువంటి వాడు, దైత్యః దానవులను అంటే రాక్షసులను సంహరించే శక్తివంతుడు, కాలః కాలతత్వాన్ని ప్రతినిధించేవాడు, కాలమంటే అతనే, లోకదాత లోకాలన్నీ పోషించేటువంటి వాడు, గుణాకరః సమస్త గుణాల ఆధారంగా ఉండేటువంటి వాడు, సింహ శార్దూల రూపః సింహం మరియు పులి రూపాల్లోనూ ప్రత్యక్షమయ్యేటువంటి వాడు, ఆర్ద్రచర్మ అంబర ఆవృతః తేమగా ఉన్న జంతు చర్మాన్ని వస్త్రంగా ధరించినటువంటి వాడు. శివుడు గజాసురుడిని సంహరించినటువంటి వాడు, దైత్యుల్ని అంటే రాక్షసుల్ని సంహరించగల శక్తి కలవాడు. ఆయనే కాలస్వరూపుడు, ఈ లోకాన్ని పోషించేటువంటి విధాత, సమస్త గుణాలకు నిలయం, సింహం పులి రూపాలతో ప్రత్యక్షమయ్యే శక్తివంతుడు, తేమగా ఉన్న జంతు చర్మాన్ని అంటే పులి చర్మాన్ని వస్త్రముగా ధరించి భయభక్తిని కలిగించే రూపంలో దర్శనమించే ఆ శంకరుడు. ఈ భక్తి వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ భక్తి, మీ ఆదరణే మా శక్తి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.